హాయ్, నేను మీ Indira Sebastian. Welcome MID Studios.
ఇక్కడ ఏం జరుగుతుందో చెప్పగలరా?
20 సంవత్సరాల బట్టి మేము డబ్బులు దాచుకుంటున్నాం. అందరి కులం మీద దాచుకొని ఎవరికన్నా ఆపద వచ్చిన ఇస్తాం, ఎవరన్నా చనిపోయినా 10,000 ఇస్తాం. మేము అందరం మాట్లాడుకొని ఒకరికొకరు సాయపడతాం.
ఐకమత్యంగా చేసుకుంటారు ఇక్కడ ఏదైనా.
ఏంటంటే మేము తాతల తండ్రుల కాడ నుంచి పెళ్ళిళ్ళు అవుతుంటే ఆడపిల్ల కాడికి మగ పిల్లగాడు చేసుకొని పోయేటప్పుడు 100 రూపాయల కాడ నుంచి 1000 రూపాయల కాడ నుంచి ఇప్పుడు 5,000కి వచ్చింది. కులానికి మగ పిల్లగాడు కట్టి పిల్లని తీసుకొని పోతారు, పతానం చేసుకొని. ఆ డబ్బులు ఖర్చు పెట్టుకోకుండా దాచి పెడతారు. కులం దాచిపెట్టి అవి కొంచెం కొంచెం అట్లా దాచిపెట్టి ఎవరన్నా అవసరం ఉన్న వాళ్ళకి ఇవ్వటం, ఏ ఇంట్లో అన్న మనిషి చనిపోతే ఆ మనిషికి ఒక 10,000 సాయం చేయటం, అట్లా మాకు ఎప్పటి నుంచో తాతల తండ్రుల కాడ నుంచి ఇట్లా నడుస్తుంది. అది ఇది ప్రతి సంవత్సరం ఈ టయానికి ఇట్లా ఇదే రోజున ఇట్లా కూర్చొని మాట్లాడుకొని అవసరం ఉన్న వాళ్ళకి ఇచ్చుకోవటం.
ఇక్కడ అవసరం ఉన్న వాళ్ళకి మీరు డబ్బులు ఇస్తారు కదా, ఆ కుటుంబాలన్నీ మళ్ళీ టయానికి మీకు చెల్లిస్తారా?
టయానికి తీసుకొచ్చి ఇక్కడ అప్ప చెబుతారు. అవన్నీ లెక్కలు చేసి మళ్ళీ అవసరం ఉన్నోళ్ళు మళ్ళీ తీసుకుంటారు.
అటువంటి మూడు కులాలు ఉన్నాయి. ఎవరైనా మనిషి చనిపోతే మేము మాకు 20,000 ఇస్తాం, వీళ్ళు ఒక 10,000 ఇస్తారు. మా కులం డబ్బులు పెట్టి ప్రతి ఒక్క మనిషికి ఏదైనా ఆపదలు వస్తే మేము సహాయం చేసుకుంటున్నాం.
అన్ని కుటుంబాలు, ఏ కుటుంబానికి ఆపద వచ్చినా,
అన్ని కుటుంబాలు, ఏ కుటుంబమైనా, వాడు పేదోడైనా గొప్పడైనా, ఉద్యోగం చేసుకున్నా, కూలోడైనా, చావైనా పెళ్ళైనా అందరం కూడా ఏకమత్యతో ఉంటాం.
చావైనా పెళ్ళైనా,
మనసు అయితే ఏమీ లేవు, మనసు ఏమీ లేవు.
మనస్పర్ధలు.
వైరాలో ఇది ఒక గొప్ప అవకాశం ఉంది. ఎందుకంటే నేను ఒకసారి చూశాను, ఒక వేరే ఇంటికి పోయి మేము మా ఆయన ఒక మరి ఒక అసిస్టెంట్ ఎస్ఐ చేసి పోయిండు. ఆయన భార్యకు కూడా 20,000 ఇచ్చిను. 20,000 ఇస్తే ఆయన లెక్క పెట్టుకోకుండా జేబులో పెట్టుకున్నాడు. నన్ను పట్టుకొని ఆయన సరే చుట్టమే బామ్మర్ది అని పిలిచిండు. ఏందిరా డబ్బులు లెక్క పెట్టుకోకుండా జేబులో పెట్టుకోండు, మా తమ్ముడు అండు, బావా ఎవరైనా చనిపోయినా 20,000 ఇస్తాం బావా అని. వాళ్ళు ఏదో అని కల్లూరు, ఖమ్మం జిల్లా మొత్తం మీద కల్లూరు మండలమే ఎక్కువ మాలపల్లి.
వాస్తవంగా ఏంటంటే 20,000 ఇచ్చినాము, లెక్క పెట్టుకోకుండా ఆ మేకల కృష్ణ అని చెప్పి ఒక ఆయన ఒకప్పుడు జడ్పీటీసీ, సరే నాకున్నటువంటి పరిచయాలు ఇతరులకి లెక్క పెట్టుకోకుండా నేను బిల్లరవి మళ్ళీ మా ఎక్కరత్తం మా పెద్దమాలపై చేయకుండానే లెక్క పెట్టుకోలేక జేబులో పెట్టుకోండు. జేబులో పెట్టుకోగానే నన్ను పిలిచిండు, మేకల కృష్ణ అంటే నాకు కూడా బాగా పరిచయం, మన వైరల్ కూడా పాపం ఐసులు అమ్మిండంట ఒకప్పుడు. మా చిన్నతలు మనకేం ఎరక. అది అలాగే పిలిచిండు, బామ్మర్ది ఏందిరా డబ్బులు ఇస్తే లెక్క పెట్టకుండా మా తమ్ముడు జైలు పెట్టుకుంటే బాగా ఎవరు చచ్చిపోయినా 20,000 ఇస్తాం మా అంటే 20,000 అని చెప్పి ఇట్ట గుండె మీద చేయటం 20,000 రా అండు, 20,000 అన్నాం. అదే వాస్తవంగా ఏంటంటే ఒకప్పుడు ఎవరికి లేకనప్పుడు మేము సంచి పట్టుకొని పతిల్లి పతిల్లి తిరిగి అడిగినాం. వాస్తవంగా మేము ఫస్ట్ స్టార్ట్ చేసినాకనే మీరంతా స్టార్ట్ చేశారు వాస్తవంగా.